నిజంగా ప్రజలు ఇది వింటంటే నరనరాలు ఆగ్రహంతో కదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. నందిని డైరీని యాభై సంవత్సరాలు ఇస్తున్నటువంటి నెయ్యిని పక్కన పెట్టి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కొత్త టెండర్లు పిలిచారు. నాలుగు వందల రూపాయలకి నందిని ఇస్తుంటే మూడు వందల ఇరవై రూపాయలకి టెండర్స్ని ఖరారు చేసి ఐదుగురికి ఇచ్చారు.
యా
నందిని వాళ్ళు చెప్పారు, ఇది అలా ఇవ్వటం సాధ్యం కాదండి, తిరుమల వారి పవిత్రతని, శ్రీవారి పవిత్రతని, తిరుమల లడ్డూని ఇది చేయాలి అని అంటే ఆవు నెయ్యి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నాలుగు వందల రూపాయలకి మించి మేమే నష్టపోతూ మేము సప్లై చేస్తున్నాము, మరి మూడు వందల ఇరవై రూపాయలకు వాళ్ళు ఇస్తారు అని అంటే ఖచ్చితంగా అది ఎక్కడో కల్తీ జరిగేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తలు పాటించండి అని చెప్పిన ఆ నందిని డైరీ వాళ్ళకి తిరుమల మీద ఉన్నటువంటి ఒక ప్రేమతో వారు ఆ రకమైనటువంటి కమ్యూనికేషన్ని వాళ్ళు తెలియజేశారు.
కల్ ఎస్ అవును
ఐదుగురికి ఇస్తే అందులో ఆ వాళ్ళు సప్లై చేశారు, లడ్డూలు తయారైపోయి లడ్డూలు వచ్చేసినాయి.
యా
ఆ సందర్భంలో ఏంటి తిరుమల లడ్డు క్వాలిటీ తగ్గింది, తిరుమల లడ్డూకి ఎందుకు ఇలా అయిపోతుంది, ఎందుకు పగిలిపోతుంది, ఎందుకు దాంట్లో నాణ్యత లేదని చెప్పని మనం చాలా సందర్భాలు చర్చించుకున్నాం. కాల్ఫ్ అనేటువంటి ఒక దాంట్లో ఉండేటువంటి టెస్ట్కి పంపించారు, ల్యాబ్కు పంపించారు.
యా
ఈ నెయ్యిలన్నీ పట్టుకొని, ఏది ఈ వీటన్నిటిని పట్టుకొని పంపిస్తే
సప్లయర్స్ వచ్చి నుంచి థర్మ్ అవసరం.
పట్టుకొని పంపిస్తే దాంట్లో వచ్చినటువంటిది ఏంటి అని అంటే దాంట్లో వాడినటువంటివి ఇవి.
యా
ఒక్కసారి వాటిని వింటే ఆ టెస్ట్లో ఇగో రిపోర్ట్లు, ఎన్ని రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఎన్ని lab reports lab reports lab reports.
యా
చేప నూనె చేప నూనె కూడా ఇందులో వాడినట్లు స్పష్టమైంది. వీటితో పాటు
యా
బీఫ్ టా బీఫ్ బీఫ్ అండి, గుడ్డు మాంసం, గుడ్డు మాంసంలో ఉండేటువంటి ఆ లోపల తెల్లగా ఉంటుంది కదా, దా ఆ క్రీమ్ని కొవ్వు, ఆ కొవ్వు నుంచి ఆ బీఫ్ టాని వాడారు.
గుడ్డు మాంసం, ఎస్ యా అవును కొవ్వు కొవ్వు నుంచి తీసి వాడారు.
అట్లాగే పామ్ ఆయిల్, తర్వాత పంది కొవ్వు, పంది కొవ్వు వాడారండి, పంది కొవ్వు వాడారండి. ఏ రకమైనటువంటి అది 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 బీఫ్ కొవ్వు, ఆ బీఫ్ కొవ్వు, ఆ ఈ పదార్థాన్ని దాంట్లో వాడారు, ఆ నెయ్యిలో వాడారు.
కొవ్వు, ఎస్ కొవ్వు నుంచి తీసిన ఆయిల్ యా వాడారు.
ఎందుకు? దాన్ని అతి తక్కువ ధరకు వచ్చింది అంతే కదా.
ఎస్ అంతే కదండి.
పంది కొవ్వు, బీఫ్ కొవ్వు తక్కువకు వచ్చింది, ఎందుకంటే దాని విలువ తక్కువ, దాని రేటు తక్కువ.
మరి ఒక
అదిగో చూడండి, ఫుల్ ప్లేట్ ప్లేట్ వేయండి, అదేంటి అదిగో బీఫ్, అదిగో బీఫ్
తల్లెం
ఆ, వాళ్ళు క్లియర్గా దాంట్లో అంత మెన్షన్ చేసి వాళ్ళు ఇచ్చారు. అది ఇచ్చారు. పంది ఏందండి, పంది కొవ్వు నుంచి తీసిన ఆయిల్ తోటి కలుపుతారండి.
పంది కొవ్వు ప్రసాదానికి ప్రసాదానికి మరి ఏమనాలండి?
ఏంటండి ఇది?
ఎక్కడికి అసలు ఎక్కడికి వెళ్తున్నామండి మనం?
ఏమనాలండి? ప్రజలు రాళ్లతో కాదండి, రాళ్లతో కొట్టి చంపితే సరిపోదు. ఈ తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరినైనా సరే నిజంగా నిజంగా ఉరి తీయాలండి, పబ్లిక్గా ఉరి తీయాల్సిందే.
ఎస్.
తప్పు చేసినటువంటి వాళ్ళని పబ్లిక్గా ఉరి తీయాల్సిందే. ఇంక అందుట్లో ఎటువంటి శశభిషలు కూడా అవసరం లేదు, ఎలాంటి ఆలోచన కూడా అవసరం లేదు. మరి ఈ రకమైనటువంటి ఇంత చెప్తుంటే నరాలు తెగిపోతున్నాయి.